అదే నీళ్లు రాకున్నట్లుండే ఇబ్బంది ఉండే, ఈ గేర్లో వస్తున్నాయి ఇప్పుడు. ఇబ్బంది ఏం లేదు.
5 ఏండ్లు ఆడ నీళ్ళు వచ్చినా ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి?
ఇబ్బంది చాలా ఇబ్బంది ఉండే.
రోజు వస్తున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి సార్.
రైట్ అమ్మా. ఎన్నున్నా ఖచ్చితంగా మన సమస్యలు మాత్రం ఆగవు. ఒక 6 నెలలు 3 నెలలు వెనక ముందు పోతాయి తప్ప ఏవి కూడా ఆగవు. ఎందుకనంటే ఇప్పుడు మీరు చూస్తే 4 ఏండ్లలో ఒక చిన్న నీళ్ల సమస్యను తీర్చలేకపోయారు. నేను 40 కిలోమీటర్ల పైప్ లైన్ వేసిన, ఒకటి కాదు రెండు కాదు 40 కిలోమీటర్లు. యాడ పెన్నోబులం డ్యామ్ ఉండేది, పోయినారా ఎప్పుడన్నా? పెన్నోలం డ్యామ్ నుంచి ఉదిరిపికొండ కొండకు తెచ్చి, ఉదిరిపికొండ కొండ నుంచి ఉరవకొండకు వచ్చినాయి. ఇంకా చాలా పని ఉంది, అటుకు అయిపోలే. నీళ్లు తెచ్చినాం ఇప్పుడు ఫస్ట్. నెక్స్ట్ కాదమ్మా, ఇంకో పెద్ద పని పెట్టినా నేను. మహా ఉంటే ఎన్నేళ్ళు, 5 ఏండ్లు 10 ఏండ్లు ఉంటా. ఇంకా ఉరవకొండ ఉండాలి కదా శాశ్వతంగా. ఇంకా 30 ఏండ్లు ఎవరు పైప్ లైన్లు ఇబ్బంది రాకోకుండా ప్రతి సందు పైప్ లైన్ మారుస్తాం. అందుకే రోడ్లు వేయడంలే, రోడ్లు వేయము, ఎందుకంటే అన్ని పగలగొట్టాల్సి వస్తాయి. కొత్త పైప్ లైన్ మొత్తం ఉరవకొండ టౌన్ మారుస్తాం. ఒక 6 నెలలు పట్టొచ్చు, 8 నెలలు పట్టొచ్చు. శాంక్షన్ అడుగుతున్నాం, వస్తేనే ప్రతి పైప్ లైన్ మారుస్తాం. నీళ్ళు ఎట్లా వస్తున్నాయమ్మా? రోజు వస్తున్నాయి, రోజు ఇడిచి రోజు. నా దయ కాదు, మీరు ఓటు సరైన వేసినందుకు నీళ్ళు వచ్చినాయి. మీ శక్తి మీరు తెలుసుకోవాలి ఎప్పుడు. మీరు ఓటు కరెక్ట్గా వేసినారు కాబట్టి నీళ్ళు వచ్చినాయి.
వచ్చినది
నేనేం చేసిన? తెల్లగున్నాయా నీళ్ళు?
బాగున్నాయి సార్,
కన్నిగున్నాయా?
నీట్గా ఉన్నాయి సార్,
ఇబ్బంది ఏం లేదు. ఇండ్లు కడిగే తగ్గియండి, పైపులు పెట్టి కడుగుతున్నారు మీరు.
అవును సార్.
మీరు ఎక్కువ కడిగినారంటే మీటర్లు పెడతా ఇంటికి. ఆడాడ వీడియోలు చూస్తున్నానమ్మా, ఇండ్లు కడుగుతున్నారు అప్పుడే. నెక్స్ట్ మీ ఇండ్ల పట్టాలు స్థలం చూస్తున్నాం. ఇప్పుడు మనకి మెయిన్ రోడ్డు పోయేటట్లు లేవు, కోట్ల రూపాయలు అయిపోయినాయి. అయినా లేదా మెయిన్ రోడ్డు మీద. కానీ ఇప్పుడు బూదిగావ్ రోడ్లో స్థలం చూస్తున్నాము, ఎక్వైర్ చేస్తాం. మీకు ఎవరికి కానీ పాత పట్టాలు ఇచ్చిన వాళ్ళు కానీ ఈకోకుండా ఉండేవాళ్ళు కానీ ఎవరు టెన్షన్ పడొద్దు. మీకు చేపించే బాధ్యత నాది
నీదే.
కాదమ్మా. ఇప్పుడు నీళ్ళు ఎట్లా ఇచ్చినామో మీ పట్టాలది కూడా నేనే పరిష్కారం చేస్తా. కాకపోతే నాకు టైం కావాలి, ఎందుకనంటే అది సుమారు భూమి కొనాల, మామూలు విషయం కాదు. వాళ్ళని ఒప్పియల్లా, కొనల్లా, వాళ్ళకి లెక్కియల్లా, ఇచ్చినాక మళ్ళా మనం పట్టాలు వేసుకునేది. కాబట్టి గ్యారంటీగా మీకు చేస్తాము.